శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్న CM రేవంత్ రెడ్డి గారు మరి రైతుల కొరకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీ మేరకు మరి 7 నెలల సమయంలోనే మన సీఎం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో పూర్తి చేయడంతో మరి ఈ రోజున మన బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి టైగర్ ఏనుగు రవీందర్ రెడ్డి గారి పిలుపు మేరకు మన బీర్కూర్ మండలం బరంగేడి గ్రామంలో సీనియర్ నాయకులు అవిగిరిరావు దేశాయ్ గారి ఆధ్వర్యంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షుడు గంగొండ ఆధ్వర్యంలో, అలాగే యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోయినసారి ఎంపీటీసీగా పోటీ చేసినటువంటి రెంజర్ల అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున బరంగేడి గ్రామంలో CM రేవంత్ రెడ్డి చిత్రపటానికి, అలాగే బాన్సువాడ ప్రియతమ నేత మన ముద్దుబిడ్డ అయినటువంటి ఏనుగు రేవంత్ రెడ్డి గారి ఫోటోకి ఈ రోజున పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా నిన్న ఏనుగు రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి బరంగేడి గ్రామస్తులు నిన్న అక్కడికి వెళ్ళి బాన్సువాడ వర్ని నుండి బాన్సువాడ వరకు బైక్ ర్యాలీ తీయడం జరిగింది. మరి 500 మంది బైక్ ర్యాలీతో 100 కార్లతో నిన్న ఘనంగా అక్కడ బాన్సోల్లో CM రేవంత్ రెడ్డి ఫోటోకి క్షీరాభిషేకం చేసి అక్కడ ర్యాలీ తీసి మరి ఈ రోజున బరంగేడి గ్రామంలో పెద్ద ఎత్తున ఏనుగు రేవంత్ రెడ్డి గారి శిష్యులు కార్యకర్తలు ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఏకకాలంలో మరి రైతులకు ఈ రోజున 1,00,000 రూపాయలు, ఈ నెలాఖరు వరకు 1,50,000 రూపాయలు, అలాగే ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేయడం ఈ బరంగేడిలో ఉన్నటువంటి రైతులందరం మేము హర్షిస్తున్నాం. జై కాంగ్రెస్! రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం, CM రేవంత్ రెడ్డి నాయకత్వం, CM రేవంత్ రెడ్డి నాయకత్వం, టైగర్ రవీంద్రన్న నాయకత్వం, టైగర్ రవీంద్రన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, భట్టి విక్రమ నాయకత్వం, భట్టి విక్రమ నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.